అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గోడి సెంటర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బొమ్మి ఇజ్రాయిల్ అధ్యక్షతన మండల ఎంపీపీ ఇళ్ల శేషగిరిరావు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు గోడి సెంటర్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ముందుగా పాలాభిషేకం చేసి కేక్ కటింగ్ చేశారు. అనంతరం పేదలకు దుప్పట్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ నిరుపేదల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ప్రతి ఇంటికి పెద్ద కొడుకుల, తాత అవ్వలకు మనవడలా అండగా ఉంటూ ప్రతి ఒక్కరి దీవెనలు పొందుతూ ఇలాంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, 2024వ సంవత్సరంలో జగన్ మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని తెలియజేశారు.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, సంక్షేమ రథసారథి అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఎల్లవరం మండలంలో అనేక చోట్ల వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల పక్షపాతి, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావిస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ జరుపుకుంటున్నారు. ఈ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా అభిమానులు జరుపుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా భావిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఎవ్వరూ చేయలేనటువంటి పథకాలని నేరుగా దళారులు కానీ మధ్యవర్తులు కానీ ఎవరూ లేని విధంగా నేరుగా మరి అర్హులైనటువంటి పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా అందించడమే ధ్యేయంగా పరిపాలన సాగిస్తున్నారు. వారు ఆయుస్సు ఆరోగ్యము భగవంతుడు ప్రసాదించాలని, ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వచ్చే 2024 ఎన్నికల్లో మళ్ళీ why not 175, 175కి 175 సీట్లు సాధించుకుని మళ్ళీ ముఖ్యమంత్రిగా మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి చాలా అవసరం, పేద ప్రజలు, దళితులు, బడుగు బలహీన వర్గాలకు చాలా అవసరం. చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, కానీ వారి యొక్క అభివృద్ధి సంక్షేమమే చూసి ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సుమారు 100 మందికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే కేక్ కటింగ్ కార్యక్రమం చేసాం, భారీ బాణసంచా కాల్చాం, పాలాభిషేకం కూడా చేసాం. వారు దినదినము అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much.
ఈరోజు అభివృద్ధి ప్రదాత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ కూడా నమస్కారంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం మొదలుపెట్టాడో ఆ పథకాలన్నీ కూడా ఈవేళ వరకు అమలు జరుపుకుంటూ వచ్చారు. ఆయన ఇంకా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మనందరూ కూడా ఆయన నెగ్గించుకుని ఇంకా మంచి మంచి పథకాలను పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన అధ్యక్షులు.